మంథని దేవాలయంలో భక్తుల సందడి, పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు.
Hi friends, welcome to Satya News Telugu. నేను మీ సత్యనారాయణ. ఇప్పుడు వార్తలోని ముఖ్యమైన విషయాలు చూడొచ్చు.
Satya News Telugu భక్తి ప్రత్యేక వార్తలు. ఈ వార్త పూర్తిగా.
లక్ష్మీనారాయణ స్వామి గోవిందా గోవిందా. పెద్దపల్లి జిల్లా మంథని మనం లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం ఉన్నాం. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి వైష్ణవ దేవాలయంలో ఈరోజు మరి ఉత్తర ద్వారం ద్వారా మనమైతే దర్శిస్తారు. ఈ సందర్భంగా మంథనిలో చూసినట్టయితే అనేక మంది పెద్ద ఎత్తున ఎన్నడూ లేని విధంగా మనం చూస్తూ ఉన్నాం, లైన్ కట్టేశారు. మరి ఈ సందర్భంగా మనం లోపలి వెళ్ళి చూద్దాం, ఇది ఏమిటి, మరి ఎంతమంది వచ్చారు, భక్తి గురించి మరి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. లోపలికి వెళ్దాం. చూస్తా ఉన్నాం యాక్చువల్గా ఇది దేవాలయం, మరి ప్రధాన దేవాలయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక మన లక్ష్మణ స్వామి కొలే ఉన్నాడు. మరి ఈ రోజు ప్రత్యేకంగా ఉత్తర ద్వారం అని చెప్పి అక్కడ ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్దాం మనం. చూస్తా ఉన్నాం మనం ఇక్కడ మరి ఈ యొక్క లక్ష్మణ దేవాలయంలో మరి మనం ఇంతకుముందు చెప్పాం, చాలా బార్లు ఉదయం ఉదయం నుంచి కూడా ఇదే ఆ రకంగా మనము పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు. మరి చూసినట్లయితే మరి ముందు నుంచి ఇప్పటి వరకు లోపల ఉన్నారు చాలా మంది. మరి ఇంకా ముందుకు వెళ్దాం, ముందులో ఈ ఉత్తర ద్వారాన్ని చూపిస్తాం మనం. చూస్తా ఉన్నాం, ఇది కొద్దిగా దూరంలో వెళ్ళిందంటే మనం ఉత్తర ద్వారం దగ్గరికి వెళ్తా ఉన్నాం. శిఖరం చూసినాం మనం ఇక్కడ, ఇదండి లైను. పెద్ద ఎత్తున మరి ఎన్నడూ లేని విధంగా మనం చెప్పుకోవచ్చు. లక్ష్మీనారాయణ దేవాలయంలో ఉత్తర ద్వారం అనేటువంటి ఒక దగ్గరికి వెళ్తా ఉన్నాం మనం పూర్తిగా. ఇదేండి మన ఉత్తర ద్వారం అనేది శిఖరం చూసినట్టయితే శిఖరం దగ్గరలో ఉన్నటువంటి పక్క పంటే ఉత్తర ద్వారం అంటే ఇక్కడి నుంచి దర్శనం అని. ఇదండి అనేక మంది మంథని మరి ప్రసార ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వచ్చారు. ఉదయం నుంచే ఈ యొక్క సందడి, భక్తి సందడి మొదలైంది. మరి పెద్ద ఎత్తున పవిత్రంగా ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఉత్తర ద్వారాన్ని అయితే మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గోవిందా గోవిందా.
మరి ఇక్కడైతే ఒక స్వామి ఉన్నారు, గురుస్వామి. వీరు ఆ రామారావు స్వామి అయ్యప్ప టెంపుల్లో సంబంధించినటువంటి ఆ కమిటీ నెంబరు. మరి భక్తి విషయంలో చాలా ఉంటారు. చెప్పండి ఆ గురుస్వామి గారు, ఇక్కడ ఈరోజు ఏం జరుగుతుంది?
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇవాళ దక్షిణ ఉత్తర ముఖద్వారం నుంచి స్వామిని దర్శనం చేసుకుంటే స్వర్గప్రాప్తి జరుగుతున్నట్టు ఒక ఉవాస ఉన్నది కనుక పొద్దుటి నుండే ప్రతి ఆశేష ప్రయాణికం స్వామివారి దర్శనానికి వచ్చిండ్రు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఇది ప్రాశస్త్యమైన రోజు కనుక మంథనిలో ఇది చాలా ముఖ్యమైనటువంటి దినం.
ఇక్కడ చూస్తా ఉన్నాం మంథని మాజీ ఉప సర్పంచి పుప్పాల బాగేశ్వరి గారు కూడా దర్శనానికి వచ్చారు. చెప్పండి అమ్మా, ఈరోజు ఈ యొక్క దర్శన కార్యక్రమం మంథని ముక్కోటి ఏకాదశి సందర్భంగా.
ఈరోజు లక్ష్మీనరసింహస్వామిలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన మంథనిలో ఇక్కడ ప్రసిద్ధిగా గుళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చాలామంది ప్రజలు, ఇక్కడ మన భక్తులు చాలా విశేషంగా ఈ లక్ష్మీనారాయణ స్వామిని దర్శించుకుంటారు. ఏకాదశి సందర్భంగా జనాలు రద్దీ ఎక్కువ ఉన్నది. ప్రతిసారి కంటే ఈసారి ఎక్కువ జనాలు మంచి దర్శనానికి వచ్చారు.
Thank you అండి. ఇక్కడ చూస్తా ఉన్నాం అనేక మంది లైన్లో ఉన్నారు. మరి ఇక్కడ చాలా మంది చూస్తా ఉన్నాం. మరి ఈరోజు మరి విశేషంగా చెప్పుకోవచ్చు, మంథని మంత్రకోటి అంటే మనం చాలా విశేషంగా భక్తి పరవశం ఉంటుంది. ఈ సందర్భంగా మరి భక్తి గీతాలు పాడతారు. రిటైర్డ్ సంబంధించి ఇంజనీర్ గారు ఉన్నారు, నాయర్ సార్. వారితో ఈ యొక్క విశేషంగా మరి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం వచ్చి రెండు ముత్యాలు విశేషంగా మా భక్తి మా ప్రేక్షకులకు చెప్పండి సార్. మంథని యొక్క ఈ లక్ష్మణ దేవాలయం ఈ ఉత్తర ద్వారం ఉంచి విశేషాలు ఏమిటి, ఎలా ఉంటుంది?
ప్రతి ముక్కోటి ఏకాదశి సందర్భంగా లక్ష్మణ దేవాలయంలో పూర్వం నుంచి వచ్చే ఆచారం ఉత్తర ద్వార దర్శనం. భక్తులు ఇదివరలో కాకుండా ఇప్పుడు ఈ ఈ పూర్వం నుంచి కాకుండా ఇప్పుడు భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ప్రజల్లో కూడా భక్తి మార్గంలో బాగా ప్రజలు భక్తి మార్గంలో బాగా నడుస్తున్నారు. దానివల్ల దైవానుగ్రహంతో సంఖ్య పెరుగుతుంది, భక్తుల యొక్క సంఖ్య. ఇది
మరి స్వామి విశేషాలు చూసినట్టు లక్ష్మణ దేవాలయము ఇంత పెద్ద లైన్ ఎప్పుడు కలవలేదు. మరి విశేషంగా ఏమిటి యొక్క
అదే అదే లేదు ఏమి లేదు ఏమిటి ప్రతిరోజు ప్రతి సంవత్సరం పెరుగుతుంది, భక్తుల సంఖ్య పెరుగుతుంది. భక్తులు దైవ
అంటే అప్పట్లో చాగంటి కోటేశ్వరరావు లక్ష్మణ మహిమ గురించి చెప్పినందుకు మరి పెద్ద ఎత్తున ఇలా జరుగుతుందా?
అలా ఏం లేదు, అలా ఏం లేదు. చాగంటి కోటేశ్వరరావు చెప్తున్నాడు అనుకో, ఇక్కడ మామూలుగానే ప్రజల్లో భక్తి పారవశ్యంలో ఉన్నారు భక్తులు. ఒక ఒక మంచి మార్గంలో నడవాలనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి భక్తుల యొక్క సంఖ్య అధికమవుతుంది. అది.
ఈరోజు మంథని చాలా పురాతనమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా చాలా చక్కనైనటువంటి ఏర్పాట్లు చేశారు. భక్తులందరూ కూడా ఆనందంతో పరవశించిపోయి ఆ ఉత్తర ద్వార దర్శనం చేసుకొని పునీతులవుతున్నారు. మరి భక్తి భావం అనేది ప్రజల్లో పెరిగింది కాబట్టి చాలా అధునాతనమైన ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. అందరికీ మరి సంతృప్తికరమైనటువంటి దర్శనాలు ఇక్కడ లభిస్తున్నాయి.
మనం భజన కూడా చూస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున మంథనిలో ఉన్నటువంటి భజన పరులంతా కూడా ఇక్కడనే ఉన్నారు. సారీ, ఎంతసేపు నిలబడి ఇప్పుడు ఎంతసేపు అవసరం మీరు ఇక్కడికి
మేము హాఫ్ అన్ అవర్ నుంచి వచ్చాము. బ- దేవుని దర్శనం గురించి మేము ఉవ్విల్లారుతున్నాం ఉత్సాహంతో. మేము ముక్కోటి ఏకాదశి సందర్భంగా మంథని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం లోపల గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధిక సంఖ్య లోపల వచ్చిర్రని మా యొక్క అంచనా. దేవుని భక్తి మంథని లోపల గణనీయంగా పెరుగుతుందనడానికి నిదర్శనం ఇదే.
చూస్తున్నామంటే ఇండ్ ఇక్కడ బయట వచ్చిన తర్వాత ఇక్కడ రాయి చెట్టు ఉంటుంది, అక్కడ దాకా కూడా ఇంకా కూడా జనాలు వస్తూనే ఉన్నారు, భక్తులు చాలా మంది.
ఈసారి ఎక్కువ మంది భక్తులు వచ్చిన కారణం చేత భక్తులు కూడా సంయమనం పాటిస్తూ అందరూ లైన్లలో తొందరపడకుండా నిమ్మలంగా స్వామివారిని దర్శనం చేసుకొని ఆ స్వామివారి కృపకు పాత్రులగుచున్నారు. కాబట్టి వచ్చిన భక్తులకు కూడా ధన్యవాదాలు.
ప్రత్యేకంగా ఈ రోజు దర్శనానికి వచ్చారా? ఎక్కడ ఏ ఊరు?
కవటల,
ఎక్కడ అది ఏ జిల్లా?
Komaram Bheem.
Komaram Bheem. Thank you sir.
ఇదండి మనం చూసాం ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి ఉత్తర ద్వారం అంటే మరి ఇక్కడి నుంచే లైన్ కట్టినారు. మరి మంథని పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఈ యొక్క లక్ష్మణ దేవాలయంలో మరి చెప్పుకోవచ్చు, ఎన్నడూ లేని విధంగా మనం చూస్తా ఉన్నాం, ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున మరి ఈ యొక్క బార్లు తిరిగి మరి సహానంగా ఈ యొక్క ఉత్తర ద్వారాన్ని అయితే దర్శించుకుంటున్నారు. మరి మొత్తానికైతే మనం Satya News Telugu భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు చూపించడం జరుగుతుంది. మరిన్ని లేటెస్ట్ ఈ యొక్క భక్తికి సంబంధించి లక్ష్మణ టెంపుల్లో మరి ధనుర్మాసం సందర్భంగా కూడా ప్రత్యేక భజన నెల రోజులు జరుగుతూ ఉంది, అది కూడా చూసాం. మరి మరి మరిన్ని ఈ యొక్క భక్తికి సంబంధించిన వార్తలు చూడాలంటే Satya News Telugu అని మా ఛానల్ను ఫాలో కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. శ్రీ లక్ష్మణ స్వామి గోవిందా గోవిందా.